హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. పొద్దున్నే పిల్లలకి 100 ఇచ్చి పంపిస్తే ఎంతో చిన్న చిల్లర?
50.
50. మళ్ళీ మాకు ఎక్స్ట్రా ఖర్చులు.
అరే పాలల్లోకి.
ఏమన్నా తీసుకురండి అని పంపిస్తే వాళ్ళకి మళ్ళీ కమిషన్ అన్నమాట. ఏంటో ఒకటి తెచ్చుకుంటారు.
కేజీ ఎర్రగడ్డలు, 10 రూపాయలు పచ్చిమిరపకాయలు.
అర్మాన్, అబ్బాని మొహం కడుక్కోమని చెప్పు, పాలు పోద్దాం.
అబ్బా స్లీపింగ్.
రేపు కడుక్కోమని చెప్పు పో.
పాలు పాలు పాలు.
రోజు హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ వచ్చి 40 రూపీస్, 40 రూపాయలు.
అంతే.
అంటే లీటర్ 80 రూపాయలు. అంటే నువ్వు పోయించుకోలేదు కదా లీటర్ అంటారు. ఎందుకు ఇబ్బందికి పోయించుకుంటే 80 కట్టాలి కదా.
2 రోజులకే 80 అవుతుందమ్మా. అంతెందుకు లీటర్ పోపించుకోవాలి.
కానీ మనం పెద్ద గ్లాస్ నీళ్ళు పోసినా కూడా పెరుగు గట్టిగా ఉంటుంది బాగా.
స్వచ్ఛమైన ఆవు పాలు కదా.
చీ, ఆవు పాలు కాదు.
ఎనుము పాలు. ఆవు పాలు, ఆవు పాలు మన ఊర్లో
ఆవు పాలు మేము తాగమండి, సారీ. చీ అని ఎందుకు?
మా అమ్మమ్మ ఊర్లో తాగేటి.
ఏంటో ఆవు పాలు ఒక రకమైన స్మెల్ వస్తాయి నాకు.
అమ్మమ్మ ఊరు కట్టి తాగుతుంది, అవి ఆవు పాలు కాదు. అమ్మమ్మ వేసే టీ పొడికి నువ్వు లొంగిపోయినావు.
డాడీ చూడు ఎట్లా పడుకున్నాడు.
తీయాలా?
రా తీ. నిన్న ఈవినింగ్ ఫుల్ వర్షం పడింది.
ఉరుములు మెరుపులు అన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చినాయి. ఇంతకు ముందు ఒకసారి వచ్చినాయి కదా అట్లా. కానీ నిన్న కరెంట్ పోలేదు.
నేను మాత్రం హాయిగా పండుకున్నా. మా, నువ్వు ఏమన్నా నన్ను లేపినావా?
మా అత్తయ్య జలపాతం అంతా దొబ్బుతా ఉంది పొద్దున్నే. మామా, మొహం కడుక్కో మామ, పాలు తాగుదువు. కడుక్కో. అబ్బా, మొహం కడుక్కో, పాలు తాగమంటే తాగల. జైన్ చూపి.
హాయ్ జేజమ్మా.
హాయ్ జేజమ్మా.
ఆడబెట్టిపోయి ఇంట్లో పాలల్లో అద్దుకుంది. అరే జేజి హాయ్ చెప్పింది, నువ్వు చెప్పు. Hi hi friends.
Hi friends.
Hi అండి, బాయ్. చెప్పు.
బాగున్నారా?
ఓయమ్మా, ఏం చేస్తుంది?
నేనైతే దోశ వేస్తాను.
వావ్.
ఈ పిండిలోనే కలిపేస్తాను.
ఏంటి?
ఇంట్లో వాళ్ళకి.
అంటే నీకు, నాకు, అమ్మకు, డాడీకి, బాబాకి, అబ్బకి, జేజికి.
ఎవరికి? వాళ్ళకి వద్దకుంటే ఏం తింటారు నాన్న?
నువ్వు భూవన్న చేసి వాళ్ళకి. ఓ బై మిస్టేక్ భూవన్న, I'm sorry.
అన్నం అనాలా?
అన్నం.
ఎవరు అన్నం తింటారు?
ఇక్కడికి వచ్చి ఈ మాటలు తప్ప నాకు ఇంకేం రావడంలే.
ఎక్కడికి వచ్చి? ముందు ఆడున్నావు నువ్వు, ఈయనే పుట్టినావు.
పొద్దుటూరులో. పొద్దుటూరులో పుట్టింటే మళ్ళీ ఈడికి వచ్చిన.
ఏడ పొద్దుటూరులో పుట్టినావు నువ్వు?
పొద్దుటూరులో పుట్టినా.
నేను పొద్దుటూరులో పుట్టలేను.
నువ్వైనా పుట్టినావు కదా.
నేను పొద్దుటూరులో పుట్టలే.
ఎక్కడ పుట్టినావు?
మా అవ్వకాడ పుట్టినా.
మీ అవ్వ ఊరు ఏం ఊరు?
వాడు మలవకాడ కొట్టినాడంట.
అరు రెండు నీళ్ళు రా.
ఎదవా.
హాయ్ చెప్పు.
రాత్రి వర్షం పడింది కదా, ముట్టి నీకు ఇబ్బంది కొంచెం.
అదే మాకే.
సౌండ్ తగ్గించుకోమను మా వాడిని.
వాన వదిలి పని వాళ్ళ అదో పిలుచ్చా మా అత్త ఎప్పుడెప్పుడు అని అంటారు.
నన్ను మా ఫోన్లో ఏం చేస్తాను?
ఏం పని చేస్తుంటావు ఫోన్? హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి 10:10, 11కు 10 నిమిషాలు తక్కువ ఉంది. టైం వచ్చేసి 10:10 కాదు. ఇప్పుడు నేను ఇంకా బ్రష్ చేయలేదు, చెయ్యాలి, బ్రష్ చెయ్యాలి. ఇక్కడ సింక్ నిండా సామాన్లు ఆల్రెడీ కొన్ని కడిగాను ఫ్రీ టైం ఉన్నప్పుడు, మళ్ళీ ఇంకా ఉన్నాయి. ఇదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ సంగటి చేయాలి, మళ్ళీ మా మామకి ఏదైనా తాలింపు చేయాలి, ఆ తర్వాత కారం నలచాలి, ఆ తర్వాత అన్నం చేయాలి, మళ్ళీ ఆ తర్వాత ఏదైనా కూర, ఏం కూర చేయాలో కూడా అర్థం కాలేదు. బ్లైండ్గా తలకాయ అయితే తిరిగిపోతుంది. 24 గంటలు నేను వంటగదిలోంచి బయటికి అసలు రాలేను.
నా వల్ల కాదు నాయన ఇంకా స్వామి, నాకు ఇది వంట ఎట్లన్నా మళ్ళీ ఇంకా ఈ వీడియోలు అస్సలు అర్థం చేసుకోరే చూసేటోళ్ళు. నువ్వు ఒక్కదానివే చేస్తున్నావా, నువ్వు ఒక్కదానివే చూస్తున్నావా, ప్రపంచంలో ఎవరు చేయలేదా, ప్రపంచంలో ఇది చేసుకుంటే మళ్ళీ పనికి కూడా పోతున్నారు అంటారనమాట. ఒకరితో నాకు పని లేదండి, నాకు థైరాయిడ్ ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, 10 నిమిషాలు నిల్చుంటే 11వ నిమిషం నాకు నడుము నొస్తుంది. ఒళ్ళంతా థైరాయిడ్ ఉంటే మోస్ట్లీ పీక్స్లో ఉంది నాకు థైరాయిడ్. చెప్పాలంటే ఒళ్ళు పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు పని చేసినా కూడా ఒళ్ళు నొస్తుంది నాకు. ఇంత పెయిన్ పెట్టుకొని నేను ఇదంతా పని చేసుకుంటున్నా కూడా మీ కళ్ళకి నేను ఇంత ఇంత అసలు నలుసు లేక కూడా కనపడడం లేదు నాకు. ఫ్రస్ట్రేషన్ అంతా ఇంట్లో మేమేం చూపిస్తున్నానో ఏం పడో నాకు సారీ అండి, నేను వంట చేసుకోవాలి, మళ్ళీ మాట్లాడదాం. హలో అండి, అప్పుడు కట్ చేసినాను కదా, టైం ఇప్పుడు 1 అవుతా ఉందన్నమాట. అన్నము ఇది అవుతా ఉంది, సంగటి ఆల్రెడీ పెట్టేసినాను మామకి, చిక్కుడుకాయల తాలింపు, ఇందులో రసం ఉంది, ఇందులో నలిచిన కారం ఉంది, ఇది వచ్చేసి కాకరకాయ తాలింపు. సో ఇన్ని చేసినాక మనకి ఆటోమేటికలీ సింక్ నిండా సామాన్లు నిండిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇవన్నీ అన్నం తినేసి ఇవన్నీ కడిగేసరికి ఖచ్చితంగా 2-3 అవుద్ది. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రానికి ఎంపలాడాలి. ఇంకా నేను వేరే వ్లాగ్ తీయడానికి కూడా నాకు టైం లేదు, ఇక్కడే సరిపోతుంది నాకు టోటలీ రోజంతా ఇక్కడే సరిపోతుంది. నేను బయటికి వెళ్ళి తీయండి అక్క అని మొత్తుకుంటారు మీరు, నేను కూడా అట్లే మొత్తుకొని చెప్తున్నా, యాడుంది బయటికి వెళ్ళి తీసేకి నాకు లేదు కదా. అన్నంలో ఉప్పు వేసినాను లేదు అని చూస్తానా. అన్నం గంజి ఉంచుకుందాం. హలో అండి, ఇప్పుడు వచ్చేసి టైం 6 అయిందనమాట. ఇది ఈరోజు వ్లాగ్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఏం వ్లాగ్ నీ బొంగులో వ్లాగ్, ఎప్పుడు పనులు చేసుకుంటూ ఉంటామని అదే వ్లాగ్. ఇంకా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే బోకులు కసువులు అన్నము బియ్యమే తప్ప ఏం ఉండకూడదు మన జీవితంలో, ఓకేనా? సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. మళ్ళీ పడిసి వచ్చిన ఎన్ని సామాన్లు దీనిలో ధూమ్ తగల సామాన్లు ఎట్టు పడిసా సరే. ఇప్పుడు మళ్ళీ మనం చపాతీ వేసుకొని మా మరిది వెళ్ళిపోతున్నాడు హైదరాబాద్కి. ఎగ్ ఫ్రై చేసి పెడితే ఇంకా తింటాడు, అలాగే మా మామ కూడా కొన్ని తింటాడు అనమాట. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పాపకి చరిష్మాకి 500 ఇచ్చి పంపించినాను ఇప్పుడు అంగడికి. ఎంత వచ్చింది ఎన్నికి 500 ఇచ్చింటే?
గుడ్లు. అబ్బాకి ఇచ్చిన చేంజ్.
ఇచ్చినావులే, ఎంత ఇచ్చినారు ఎన్నికి?
ఏమో నేను సరిగా చూడలా. 300 ఇచ్చిండ్రు, ఇంకా 5.
లెక్క పెట్టి బిర్యానీ తెస్తే కుక్క తిన్నట్టు తిన్నాడు పెట్టినారు మా పిల్లగాళ్ళు.
I am dog.
సాయంత్రానికల్లా ఇది నిండిపోతుంది 7 కల్లా.
7 కల్లా ఎందుకు? 7:30 కల్లా, 8కి అట్లా.
ఎండిపోతుంది.
ఇప్పుడు ఏం చేయబోతుందంటే ఆటో ఎగ్ చికెన్, ఏందబ్బా, గుడ్డు చపాతీ,
చపాతీ ఎగ్ ఫ్రై, గుడ్డు చపాతీ కాదు,
చపాతీ గుడ్డు చపాతీ, గుడ్డు వేపుడు,
ఏడుపు అన్నట్టుంది అది.
వేడుపు.
ఏం చాక్లెట్ నాన్న కింద పడింది, సారీ నాన్న. వానికి ఒకటి
టీఎఫ్బియు. మా నిన్న క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
అడుగు కన్నా, నువ్వు ఏ క్వశ్చన్ అన్నా అడుగు.
కోడి ముందా గుడ్డు ముందా? సింపుల్ చెప్పమంటావా?
ఇలాంటి పనికి మాలిన క్వశ్చన్స్ మాత్రం వేయకు.
ఆహా.
ఏదన్నా నాలెడ్జ్ పరంగా క్వశ్చన్స్ ఏమన్నా వేసేటట్టు ఉంటే వేయి.
కారం మేలా పసుపు మేలా?
నీ మొఖం మేలు.
ఓ thank you, నేను అంత ఇష్టమా? కాలా?
అబ్బిగానికి మా అర్మానికి నాకేం వద్దు కానీ
చూడండి చూడండి, మా అమ్మ హోటల్లో ఎలా చేస్తారో అలా చేస్తుంది చపాతీ. చూడండి చూడండి ఎలా వచ్చిందో. సగం కింద పడింది, సగం మీద పడింది.
ఏముంది మీద పడింది కింద పడింది.
చూసుకోండి, ఏం చేద్దాం, ఎన్నెన్నో అనుకుంటా ఉంటాం.
ఏమనుకుంటావు? ఎన్నెన్నో ఏమనుకుంటున్నావు? ఉప్పు లేదు, సాల్ట్ లేదు, ఏదో ఒకటి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి అనుకుంటే ఏదో ఒకటి మర్చిపోయి సస్తానే ఉంటాను నేను.
దేంట్లో
సాల్ట్ లేదు, ఏదో ఇది ఉంది కదా, నీళ్ళు ఉప్పు నీళ్ళు వేసుకుందాం కరిగిచ్చి. నేను సాల్ట్ లేనప్పుడు ఇలాగే చేస్తాను అనమాట. ఈ కల్లుప్పు ఉంటుంది కదా, అది నీళ్ళలో వేసి కరిగిచ్చి దీంట్లో వేస్తాను, సరిపోతుంది. చక్కెర కూడా ఇంత స్పీడ్గా కరగదు, ఉప్పు అప్పుడే కరిగిపోయింది.
రెసిపీ
ఏం లేదు దీంట్లో.
కనపడాలన్నా కనపచ్చిందమ్మా.
లైట్గా ఆయిల్.
ఇంకొంచెం వేయచ్చు కదా. కొంతమంది దానిలో గుడ్డు పగల కొడతారు.
నేను పైన వేస్తా, చపాతి పైన గుడ్డు వేస్తాను.
సూపర్.
కలిపిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇంకా
కట్ చేసింది.
కట్ చేసి యాడ్ చేసింది. మొత్తానికైతే చపాతీకి పిండి అయితే పిసికేసుకున్నాను. ఇంకా చపాతీ వేసి ఎగ్ ఫ్రై చేసిన తర్వాత అది మినీ బేళ్ళు ఉన్నాయి కదా, ఇడ్లీకి పట్టాలి. ఇడ్లీ రాకపోతే మీదే బాధ్యత. నువ్వు పాడు దరిద్రంగా ఎట్లా చేసుకున్నావు, మాదే బాధ్యత అంటావా? ఏం చేస్తారులేండి, ఇంకా మీరే కదా సాక్ష్యము. అనుష ఇట్లా చేయి అట్లా చేయి అన్నారు. మీరు చెప్పిన మెజర్మెంట్స్తోనే నేను ఇడ్లీ చేస్తాను ఈరోజు. సో బాగా రాకపోతే మీరే నాకు పార్సల్ పంపించాలి మార్నింగ్ తినడానికి. నేనైతే మొన్న కక్కుర్తి పడి 2 ప్లేట్లు కావాలని నీళ్ళు పోసింది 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 పోసింది. నాకు తెలియదు నీళ్ళు వచ్చే ఇడ్లీలు రావని. నేను ఆవిరి పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది అని దాని మీద గోనసం చేసిన అనమాట. ఇంకా ఆవిరి పోకుండా మళ్ళీ దాని మీద మూత పెట్టిన, మూత పట్టాలే. అమ్మా ఆ రోజు వీడియోలు తీలే, చూసి తీసి నింటే ఎన్ని కామెంట్లు వచ్చిందో నాకు. ఇంకా అసలు ఏం వంట, ఏం చేస్తావు, ఏం చెప్పు నువ్వు అని ఎన్ని కామెంట్లు వచ్చిందో ఆ రోజైతే. కనపచ్చింది, నువ్వు కనపచ్చినావు. అలా అండి.
హలో అండి. చూపియాలా?
హలో అండి. చూపి. హలో అండి. మొత్తానికైతే
ఎగ్ ఫ్రై అయిపోయింది, చపాతీలు అయిపోయింది.
మీకు ఇక్కడ ఎంత వైట్ కలర్లో కనపస్తుంది ఎగ్ ఫ్రై, నాకైతే బాగా మంచిగా కలర్ఫుల్గానే కనపడుతుంది వీడియోలో.
ఇక్కడ ఫ్లాష్ లైట్ వేసామా?
ఫ్లాష్ లైట్ వేస్తే అట్లా కనపడుతుందా? దూరం పో. సో ఎగ్ ఫ్రై అయితే అయిపోయింది. ఈ ఎగ్ ఫ్రై వీడియో వచ్చేసి షార్ట్ వస్తుంది, చూసేయండి షార్ట్ వీడియోలో.
ముందు షార్ట్ చూస్తే చూస్తారు.
ఇప్పుడు మనము చపాతీ వేసుకుందాము.
చపాతీలు ఇంకా ఏందమ్మా, ఇంకా చేయలేదా?
ఏమా ఏమ్మా నాకు 10 చేతులు ఉన్నాయా చైనీకి చిన్ని?
35. పదెందుకు? వాటర్ పానీ పానీ. ఇంతకుముందు ప్లేట్లో చేస్తాను అదే నువ్వు అత్త.
మీ అత్తకు గిలి ఎక్కువ అయ్యి ప్లేట్లో చేస్తాను.
అడబని చదువు చూసా.
చపాతీ అయితే చేసుకుందాం మనము. చపాతీ పిండి ఏడ స్థలంలాగా ఈడ పెట్టినానో చూడండి నేను.
మా నెయిల్ పాలిష్ పెట్టుకున్నావు కదా,
ఆడుంటే ఎండిపోయింది, అది పెట్టుకున్నాను.
ఎట్లా కనిపెట్టాలని చెప్పమంటావా?
చూసి కనిపెట్టినాం.
అంత లేదు, అక్కడ నెయిల్ పాలిష్ ఉంది.
ఎవరిదో యూట్యూబ్లో.
చెప్తే వాళ్ళ ఛానల్ పోతుంది, అందుకనే.
నీ ముఖం పోతుంది.
చెప్పచ్చామా? నేను నీకు చెప్తా చూడు.
వద్దు తల్లి, నాకేం చెప్పాకు.
మా.
అయిపోయింది లేచింది. మా పాప డ్రెస్ వేసుకోకుండా అట్లా నిలబడి వీడియో తీస్తాను.
ప్లీజ్ మా.
అయిపోయింది లేచింది, రెండు చపాతీలే లేచింది.
కనీసం దీంట్లోనే తాగనేమా.
చూడు, తాగుతుంది లేచింది.
ఆయన పక్కన డ్రెస్ వేసుకొని ఆయన పక్కన నేను తాగనేయం.
వేసుకుందిలే నైనా. నీకు హెల్ప్ చేస్తే నీకు అంతకుముందు గజ్జలు కొనిచ్చిందిలే, ఈసారి డబ్బులు వచ్చేందన్న కొనిచ్చాలి.
ఏం కొనిస్తావు?
ఏదో ఒకటి కొనిచ్చాలి.
ఏమొద్దు కానీ మా, ఈ గజ్జలు అమ్మేసి ఇంకా గజ్జలు కొనేసాయి.
కొనిచ్చాలి.
కుచ్చుకుంటున్నాయి.
సరే, చపాతీ అయిపోయిన తర్వాత పెడదాము.
మా నీలాంటిటే కొనిమా.
తిప్పుతా. ఇక్కడైతే నేను ఎగ్ చపాతీ చేస్తున్నానండి. ఇంకా నేను ఎగ్ చపాతీ అంటే చపాతీ మీద ఎగ్ వేసి ఫ్రై చేసి మళ్ళా నేను ఎగ్ ఫ్రై చేసినాను కదా చూడండి, అది అట్లా వేసినానండి. నేను షార్ట్ వీడియోలో చెప్తాను ఏం చేసినాను, ఎక్కడ చేసినాను అనేది. ఇంకా ఇక్కడ పెడుతున్నాను నేను. మా పాప ఎంతవరకు షూట్ చేయాలి అంతవరకు చేసుద్ది.
మొత్తానికైతే ప్రస్తుతానికి అయిపోయిందండి పని.
ఇంకా సామాన్లు మస్తుగా పడినాయి. ఇంక మళ్ళీ చపాతీ, మళ్ళీ ఎగ్ ఫ్రై, మళ్ళీ మధ్యాహ్నం తినేటి మొత్తం అన్నీ సుమారుగా సింకు నిండిపోతుంది. ఏం పర్వాలేదు, దానికి ఏం లోటు లేదు. ఇంకా తర్వాత మొత్తానికి ఈ ప్రస్తుతానికి ఈ టయానికి అయితే ఏనైనా ఏమి ఏమన్నారు, ఎవరేమన్నారు? సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మార్నింగ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. బాయ్ అండి, బాయ్. ఈ టైంలో అప్లోడ్ చేసుకుందాం రోజు వీడియోలు. మా అబ్బాయి ఏమో ఏడుస్తున్నాడు. బాయ్.